హాయ్ అండి. ముందుగా మనం మక్కల్ని వేపుకోవాలంటే మక్కల్ని ముందుగా కంకుల నుంచి ఇత్తులన్నీ ఒలుసుకోవాలన్నమాట. ఒలుసుకున్నాక ఇలా తట్టలో పోసుకొని అందులో దుమ్ము లేకుండా చెరుక్కోవాలి. తర్వాత మనం కడాయి పెట్టుకొని అందులో లైట్గా కొంచెం ఒక గ్లాసు లాగానే ఒక పావు లాగానే ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకున్నాక అందులోకి కొంచెం ఎల్లిపాయ దంచుకున్నది, ఎండుమిర్చి, ఉల్లిగడ్డలు అవి ఇంకా కొంచెం కొత్తిమీర అవన్నీ రెడీగా పెట్టుకోవాలి. తర్వాత మనం కడాయిలో కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకొని ఎల్లిపాయలు వేసుకొని లైట్గా వేయింపుకున్న తర్వాత అందులో ఉల్లిగడ్డలు వేసుకోవాలి. తర్వాత మిర్చీలు అనేవి వేసుకున్న తర్వాత అవి వేగినాక వెంటనే మనం మక్కలు అనేది వేయకుండా కొంచెం అలా బ్రౌన్ కలర్ లాగా వచ్చేలాగా వేయింపుకోవాలన్నమాట. వేయింపుకున్న తర్వాత తర్వాత కళ్యమాకు అనేది వేసుకోవాలన్నమాట. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఈ మక్కలు అనేది తినడం వలన ఇలా ఆయిల్లో వేసుకొని మనం అన్నం పోనికి వేసుకున్న తినైతే చాలా అంటే చాలా మంచిగా ఉంటాయండి. అవనేది వేయించుకున్న తర్వాత మనం మక్కలు అనేవి చాలా లాతగా మక్కలు అనేది అలా చేసుకుంటేనే టేస్టీగా ఉంటాయండి. ఎండిపోయిన మక్కలు, ముదిరిన మక్కలు అలా వేసుకుంటే బాగుండదు. అవి మా చేనులో దొరి మా చేనులో నుంచి తీసుకొచ్చిన కంకులు ఒలిసి చేసినాం కాబట్టి అవి చాలా అంటే చాలా లాతగా ఉన్నాయి. అప్పాలు చేద్దామంటే ఒలవడానికి సరిగ్గా రాలేదు, అందుకే మేమైతే ఇలా చేసుకున్నాం అన్నమాట. మనం వేంపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. నా దగ్గర మూత లేదని నేను అదే తట్ట పెట్టానండి. తర్వాత మళ్ళీ ఒక ప్లేట్ అనేది పెట్టానండి. మంట హెవీ ప్లే ఎక్కువ కాకుండా నార్మల్ కాకుండా మీడియంలో పెట్టుకొని దోరగా వేయింపుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత అందులోకి తగినంత సాల్ట్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా ఇంకా కాసేపు దాకా మనమైతే కలుపుకొని మూత పెట్టేసుకున్నామండి. మంచిగా అవి మంచి గ్రేవీ అయిపోయి మంచిగా కలర్లోకి వచ్చేస్తాయి అన్నమాట. నేనైతే ఒక రెండు మూడు తిని చూసాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీరు కూడా ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. నాకు ఇది ఇలా చేయమని అయితే మా అత్తమ్మ చెప్పింది. ఇలాంటి ఇలాంటివి కూడా చేస్తారని నాకు తెలియదు. మా అత్తమ్మ చెప్పింది కాబట్టి నేను చేసిన. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.